డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఎవరెవరికి వారికి రాబోయే భాగస్వామి గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా ఉండడానికి మీ జాతకములో పర్మిషన్ ఇవ్వబడి ఉంటుంది అన్న అంశాలని మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా చూడబోతున్నాం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
మొదటి రూల్ ఏమిటంటే, మీ జాతకాలు తీసుకోండి, అమ్మాయి జాతకం కానీ అబ్బాయి జాతకం కానీ లగ్నం అని రాసి ఉంటారు. లగ్నము అంటే ఒకటి స్లాష్ వేస్తుంటారు, ఇలాగా అడ్డం గీత క్రాస్గా వేస్తుంటారు, ఒకటి నెంబర్ వేసి లా అని రాసి ఉంటారు. ఆ లగ్నం నుంచి పన్నెండు భావాలు ఉంటాయి. కుడివైపుకి క్లాక్ వైజ్ డైరెక్షన్లో మనం లెక్క కట్టాలి. లగ్నములో నుంచి నాలుగో భావము, లగ్నములో నుంచి పన్నెండవ భావం, ఈ రెండింటిని ఏం తెలియజేస్తుందంటే ఆ జాతకులకి రాబోయే భాగస్వామి యొక్క ప్రొఫెషన్ని తెలియజేస్తాయి. ఒక అమ్మాయి జాతకంలో కానీ ఒక అబ్బాయి జాతకంలో కానీ లగ్నములో నుండి నాలుగవ భావము మరియు పన్నెండవ భావము వారి జీవితంలోకి ప్రవేశించే ప్రథమ వివాహ భాగస్వామి యొక్క ప్రొఫెషన్ని తెలియజేస్తాయి. ఇది మొట్టమొదట మీరు తెలుసుకోవాలి. ఆ భావాలలో గురువు అనే గ్రహము ఉన్నారా చూడండి. అలా ఉంటే ఒక పాయింట్ ఇది. గురువు అనే గ్రహము నాలుగో భావములో కానీ పన్నెండవ భావములో ఉన్నారా చూడండి. లేదా ఆ నాలుగో భావానికి ఒక అధిపతి గ్రహం ఉంటారు, అదేవిధంగా పన్నెండవ భావానికి ఒక అధిపతి గ్రహం ఉంటారు. నాలుగో భావములో లేదా పన్నెండవ భావంలో గురువు ఉండడం కానీ, నాలుగవ భావాధిపతితో లేదా పన్నెండవ భావాధిపతితో కలిసి మీ జాతకములోనే గురువు అనే గ్రహము కలిసి ఏదో ఒక భావంలో ఉండడం, ఈ రెండు, ఇది లేదా అది, ఈ రెండిట్లో ఏ ఒకటి ఉన్నా ఫస్ట్ స్టెప్ మీరు ముందుకెళ్ళొచ్చు. అంటే మీకు రాబోయే భాగస్వామి గవర్నమెంట్ సంబంధమైనటువంటి ప్రొఫెషన్లో ఉంటారు అనేది ఒక ఆప్షన్ వచ్చింది, పర్మిషన్ వచ్చింది. ఇది ఫస్ట్ స్టెప్ వన్. రెండవ విషయం ఏమిటంటే నాలుగవ భావము పన్నెండవ భావము, నాలుగవ భావాధిపతి పన్నెండవ భావాధిపతి గుర్తుంది కదా, ఎవరితో ఉండాలి? గురువు అనే గ్రహంతో సంబంధపడాలి. అది దృష్టి కూడా కావచ్చు, లేదా కలయిక కూడా కావచ్చు. ఈ విధంగా మనం తీసుకుంటాం. అదేవిధంగా మూడు నాలుగు పన్నెండు కాంబినేషన్ అంటే ఏమిటి? మూడు నాలుగు, మూడవ భావాధిపతి నాలుగులో ఉండడం, నాలుగవ భావాధిపతి మూడులో ఉండడం, అట్లా కూడా తీసుకోవచ్చు. అంటే నాలుగు మూడు పన్నెండు మూడు ఈ కాంబినేషన్, అంటే మూడు నాలుగు పన్నెండు కాంబినేషన్. ఈ మూడు భావాలు భావాధిపతుల సంబంధం అలా ఉన్నా కానీ ఇది రెండవ స్టెప్. గవర్నమెంట్ ఉద్యోగంకి వెళ్తున్నటువంటి లేదా రాబోతున్నటువంటి ఉద్యోగస్తుడు మీ జీవితంలోకి ప్రవేశించడానికి మీ జాతకములోనే మీ భాగస్వామి అనేది తెలుస్తుంది కాబట్టి పర్మిషన్ ఇచ్చింది. దాంతోపాటు ఈ యొక్క నాలుగవ భావాధిపతి కానీ లేదా పన్నెండవ భావాధిపతి కానీ నేరుగా పుష్యమి, విశాఖ, శతభిష ఈ మూడు నక్షత్రాలు ఏ ఒక్క నక్షత్రంలో కూర్చున్నా వారికి గవర్నమెంట్ ఉద్యోగస్తుడైనటువంటి భాగస్వామి రావడానికి మీ జాతకం పర్మిషన్ ఇచ్చింది. ఇవేమి చూసుకోకుండానే మీరు గుడ్డిగా వెళ్తారు, ఎవరినో ఒకరిని వివాహం చేసుకుంటారు, మళ్ళీ అవస్థలు పడుతుంటారు. మీ జాతకంలో ఇచ్చినటువంటి ఆప్షన్ కాకుండా వేరే ఆప్షన్కి మీరు ప్రయత్నం చేయడం వల్లనే మీకు కష్టాలు వస్తున్నాయి. సరే అండి, మాకు నాలుగో భావాధిపతి పన్నెండవ భావాధిపతి మూడవ భావం మూడవ భావాధిపతి సంబంధం ఉంది, ఈ ఒక్క సంబంధం ఉంటే కూడా జరుగుతుందంటే జరుగుతుంది, పర్మిషన్ ఉంది. లేదా నాలుగో భావంలో కానీ నాలుగో భావాధిపతితో కానీ పన్నెండవ భావంలో కానీ పన్నెండవ భావాధిపతితో గురువు సంబంధం ఉందా జరుగుతుంది. లేదా నాలుగో భావాధిపతి కానీ పన్నెండవ భావాధిపతి కానీ పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాలతో కనెక్ట్ అయిందా జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో నాలుగో భావాధిపతి కానీ పన్నెండవ భావాధిపతి వెళ్ళి మీ యొక్క జాతకములోనే ఉదాహరణకి ఏడవ భావము నుండి ఆరవ భావాధిపతి లేదా పదవ భావాధిపతి యొక్క నక్షత్రచారలో ఉన్నా లేదా తొమ్మిదవ భావాధిపతి యొక్క నక్షత్రచారలో ఉన్నా, ఉదాహరణకి నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను, మీకు బాగా గమనించండి. మీది మకర లగ్నం, ఒక అమ్మాయిది మకర లగ్నం. మకర లగ్నంలో నుండి పన్నెండవ భావము ధనుస్సు, ధనుసులో గురువు ఉన్నారు. అప్పుడు మీకు రాబోయే భాగస్వామి గవర్నమెంట్ ఉద్యోగస్తుడుగా ఉంటాడనేది ఇక్కడ క్లియర్ అయింది. మకర లగ్నానికి నాలుగో భావాధిపతి ఎవరు? కుజుడు. ఆ కుజుడు వెళ్ళి మీ యొక్క లగ్నానికి ఐదవ భావంలో కూర్చో ఉన్నారు. నాలుగో భావాధిపతి ఐదులో ఉన్నారు. అక్కడి నుంచి కుజునికి ఉన్నటువంటి ఎనిమిదవ దృష్టితో ధనుసులో ఉన్నటువంటి గురువుని చూస్తున్నారు. ధనుసులో ఉన్నటువంటి గురువుని ఎనిమిదవ దృష్టితో చూస్తున్నారు. అప్పుడు నాలుగు నాలుగో భావాధిపతి గురువుని చూడడం జరిగింది. నాలుగో భావాధిపతి గురువుని చూడడం జరిగింది. అదేవిధంగా మకర లగ్నానికి పన్నెండవ భావాధిపతి పన్నెండులో ఉంటూ ఆ గురువు మూడవ భావానికి కూడా అధిపతి అయినారు. కాబట్టి ఈ నాలుగో భావాధిపతి అయినటువంటి కుజుడు ఐదులో ఉండి తనకున్నటువంటి ఎనిమిదవ దృష్టితో మూడవ భావాధిపతి అయినటువంటి గురువును చూస్తున్నట్టే కదా లెక్క. ఇలాంటివి తీసుకున్నాం. అప్పుడు ఏమైంది, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా నాలుగు మూడు పన్నెండు కాంబినేషన్, నాలుగు మూడు పన్నెండు కాంబినేషన్ అక్కడ వచ్చింది. ఇలాగ తీసుకుంటాం. ఒక ఉదాహరణ చెప్తున్నా, మీరు అమ్మాయి, మీ అమ్మాయి జాతకంలో ఇలా ఉంది. అప్పుడు వీళ్ళ తల్లి తండ్రి ఏం చేయొచ్చు, ఓకే మన బిడ్డకి గవర్నమెంట్ ఉద్యోగస్తుడైనటువంటి భర్త రావడానికి పర్మిషన్ ఇచ్చింది అని మనము ఆ విధానంలో ప్రయత్నం చేయాలి. దాంతోపాటు ఇంకో కాంబినేషన్ కూడా చెప్తాను. అదేమిటంటే ఇప్పుడు మకర లగ్నానికి ముఖ్యంగా ఈ యొక్క పన్నెండవ భావములో ఉన్నటువంటి మూడవ భావాధిపతి, అంటే మూడవ భావం వచ్చి మీనం అవుతుంది. మీనమానికి అధిపతి గురువే. పన్నెండవ భావం అనేది ధనుస్సు అవుతుంది. ధనుస్సు కూడా గురువు అధిపతి. పన్నెండవ భావములో గురువు ఉన్నారు, అది మూడవ భావానికి కూడా అధిపతి అయినారు. పూర్వాషాఢ నక్షత్రంలో కూర్చో ఉన్నారు. ఉదాహరణకి ధనుసులో పూర్వాషాఢ నక్షత్రంలో కూర్చో ఉన్నారు.
అప్పుడు ఈ పూర్వాషాఢ నక్షత్రం అనేది మీ లగ్నం వచ్చి మకర లగ్నం అయితే మీకు రాబోయే భాగస్వామి లగ్నం ఏమవుతుంది? ఏడవ భావం అవుతుంది కదా. అప్పుడు ఏడవ భావం అనేది ఏమవుతుందంటే ఏడవ భావం నుంచి పూర్వాషాఢ అనేది ఏ ఏ భావాలకి అధిపతి కలిగినటువంటి నక్షత్రం అది శుక్రుని అధీన నక్షత్రం కదా. అప్పుడు ఈ కర్కాటకములో నుండి మకర లగ్నానికి కర్కాటకము నుండి ఈ పూర్వాషాఢ అనేది శుక్రుని యొక్క అధీన నక్షత్రం కాబట్టి శుక్రుడు తులకు మరియు వృషభానికి అధిపతి కదా. అప్పుడు తుల అనే భావము నాలుగో భావముగా వస్తుంది. అదేవిధంగా వృషభము అనే భావము పదకొండవ భావముగా వస్తుంది. అప్పుడు పదకొండుకి నాలుగుకి భావాధిపతి నక్షత్రచారలో ఉన్నారు కాబట్టి అక్కడ ఇమ్మీడియట్గా మనం ఏం చెప్పొచ్చు అంటే ఎలాంటి జాబ్ పరంగా వీరు వస్తారనేది కూడా చెప్పొచ్చు. అంటే బుధుని కర్మ కానీ లేదా కుజకర్మ సంబంధమైనటువంటి గవర్నమెంట్ జాబ్ హోల్డర్గా మీకు రాబోయే భాగస్వామి ఉంటారనేది కూడా మనం చెప్పొచ్చు. ఇలాగా మనం చెప్తున్నటువంటి విషయాలు చాలా వరకు అలర్ట్గా మీకు అందుతాయి. ఎలా అందుతాయంటే ఈ మనకు ఎవరైనా కోరుకున్నది అది, ఒక అమ్మాయి ఉంటే అమ్మాయి ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తుడు ఉంటే బాగుండేమో, మనకి స్టాండర్డ్గా లైఫ్ కొనసాగుతుంది అనుకుంటారు. అప్పుడు వీరి జాతకంలో ఆ పర్మిషన్ ఉండాలి కదా. అదేవిధంగా ఒక అబ్బాయి జాతకంలో నేను చెప్పినటువంటి మూడు కాంబినేషన్స్ ఉంటేనే అప్పుడు తనకు రాబోయే భాగస్వామి గవర్నమెంట్ సంబంధమైన వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు వస్తారని అర్థం. ఈ విధంగా మీ భాగస్వామి గవర్నమెంట్ ఉద్యోగస్తుడిగా ఉండాలంటే మీ జాతకంలో ఈ అమరిక ఉండాలి.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.